అందరికీ నమస్తే. మన తెలుగు భారతం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము తెలుగు భాషకు సంబంధించి ఒక చిన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాను రాను తెలుగు భాషలో మాట్లాడేటువంటి వ్యక్తులే కరువయ్యారు అనేటువంటి దిశగా పరిస్థితి మారుతోందండి నేడు. ఎందుకంటే మాతృభాష యందు మాతృదేశమునందు మమత లేని వాడు మనుజుడగునే, తగని మమతయుండు మృగ పక్షి జాతికి కూడా తెలియలేదే కుప్పు స్వామి అని త్రిపురనేని రామస్వామి చౌదరి గారు ఒక అద్భుతమైన పద్యం ద్వారా ఆయన చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా చెప్పారండి. అంటే మాతృభాష యందు మాతృదేశమునందు అసలు మమత ప్రేమ లేకపోతే ఇంక మన జీవితం ఎందుకయ్యా, మన బతుకు ఎందుకయ్యా అనేటువంటి విషయాన్ని వాళ్ళు కేవలం నాలుగు పంక్తులలో చాలా అద్భుతంగా వివరణ ఇచ్చారు. అయితే మనము నేడు మన మాతృభాషలో తెలుగులో స్పష్టంగా మాట్లాడలేకపోతున్నాము. తెలుగు భాషను బోధించడానికి ఆంగ్లం ఉపయోగించవలసి వస్తున్నది నేడు చెప్పాలంటే. ఎందుకు ఈ భాషా వ్యామోహం ఎందుకు అంత మారుతుంది అంటే, నిజంగా భాష పట్ల మమకారం లేదా, ఓన్లీ ఆంగ్లంలో చెప్తే అన్న అర్థమవుతుందా అంటే అది అటువంటి విధంగానూ కావడం లేదు. కాబట్టి రాను రాను భాషా పదజాలం తక్కువైపోతుంది వాడుకలో. కాబట్టి తెలుగు భాషలోని పదజాలం తక్కువైపోతుంది, చివరికి అంతరించిపోతున్నాయేమో అని కూడా అనుకోవచ్చు మనం. కాబట్టి తెలుగుని ఎన్నుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకు రకరకాల రంగాలు కూడా ఉన్నాయి. అయితే మన మాతృభాష గొప్పతనం ఏమయ్యా అని చెప్పడానికి ఒక కవి అద్భుతమైనటువంటి పద్యంతో ఆయన అద్భుతంగా వ్యాఖ్యానం చేశాడండి. అదేంటంటే మాతృభాషకు ఉన్నటువంటి గొప్పతనాన్ని. ఎగిరి గంతులు వేయు ఎలలేడి నడుగుమా, ఇంత దూకుడు నీకు ఏలననుచు, కొమ్మ వీణను మీటు ఆ కోయిల నడుగుమా, ఎవరు సంగిరి పాట చిగురుననుచు, అడుగు జాడలు లేని ఆ పక్షి నడుగుమా, ఏ దారిలో నువ్వే పోదువనుచు, శిఖరమ్ము వీడ్కొన్న సెలయేటి నడుగుమా, శిఖరమ్ము వీడ్కొన్న సెలయేటి నడుగుమా, ఇందికేగుట ఏమి అందమనుచు. చూడండి, ఎగిరి గంతులు వేయు ఎలలేడి నడుగుమా అన్నాడు. అంటే పద్యంలో ఎంత బాగా కవి వర్ణించాడంటే, చెంగు చెంగు ఎగురుతున్నటువంటి అడవిలోని ఒక జింకను గనక లేడిని గనక మనం గమనిస్తే, నీకు ఎక్కడ నేర్పించారయ్యా ఈ విద్యను, నువ్వు ఎందుకు ఇలా ఎగురుతున్నావు, ఎవరు నేర్పించారంటే అది మా అమ్మ నేర్పించిందండి, మా అమ్మ ఎలా ఎగురుతుందో నేను అలా వెళ్తున్నాను ఆనందంగా చెప్తోంది. కొమ్మ వీణను మీటు ఆ కోయిల నడుగుమా, ఎవరు సంగిరి పాట చిగురు ననుచు అన్నాడు. అంటే వసంతకాలం రాగానే కోయిల తన భాషను మొత్తము తెచ్చుకొని అప్పటికప్పుడు కోయిల కుహు అని కూస్తుంది. ఎవరు చెప్పారండి దానికి వసంతకాలం వచ్చింది, మధుమాసం వచ్చింది, చైత్రమాసం వచ్చిందని ఎవరు చెప్పారు కోయిలకు, ఎలా తెలిసింది దానికి? తను అదే చెప్తోంది, నేను నా మాతృభాష మా అమ్మగారు చెప్పారండి, మా అమ్మ నాకు ఇది అలవాటు చేయించిందని అని చెప్తోంది కోయిల. తర్వాత ఏం చెప్పారు, అడుగు జాడలే లేని ఆ పక్షి నడుగుమా ఏ దారిలో నువ్వు పోదువనుచు అని చెప్పాము. అంటే ఒక పక్షికి నువ్వు పైన దారి లేదు, తెలియదు, ఎలా వెళ్తున్నావో కూడా తెలియదు. అయితే నీకు జాడెవరు చూపించారయ్యా అంటే మా అమ్మగారు ఏం చూపించారు, మా తల్లిదండ్రులు ఏం చూపించారు, అదే దారిలో నేను వెళ్తున్నానయ్యా అని చెప్పింది. అంతేగాని పక్షి, అంతేగాని ఇంకొక దాంట్లో ఏం వెళ్ళలేదు అది. చివరికి శిఖరము వీడుకొన్న సెలయేటి నడుగుమా, ఒక సెలయేరు పర్వత పై శిఖరా నుంచి కిందకు దూకుతూ ఉన్నప్పుడు అరే రే అందరు కూడా జీవితంలో పైకి ఎదగాలని ఆలోచిస్తారు కదరా, నువ్వేమయ్యా కిందికి వస్తున్నావు అని శిఖరం నుంచి వస్తున్నటువంటి సెలయేరును అడిగితే మా అమ్మ నాకు చెప్పిందండి, ఈ కిందికి సెలయేరు కిందకి రావడం వల్లనే జనులకు అందుతాయి, అందరికీ కూడా అందుతాయి, కాబట్టి మా అమ్మ చెప్పిన మార్గాన్ని నేను వెళ్తున్నానయ్యా అని చెప్పింది. కాబట్టి దీంట్లో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, చివరికి మనం ఒక మాట చెప్పాం, ఏమని? శిఖరము వీడుకొన్న సెలయేటి నడుగుమ కింది కేగుట ఏమి అందమనుచు అంటే చివరికి ఒక మాట చెప్పారు, ఏమని? తల్లి చూపిన ఎట్టి దారిలో సాగిన సహజ సిద్ధమౌను జన్మ ఫలము, తల్లి చూపిన ఎట్టి దారిలో సాగిన సహజ సిద్ధమౌను జన్మ ఫలము, తల్లి భాషలోనే ఎల్ల విద్యలు నేర్వా వంటబట్టు సిరుల నింటబెట్టు. చూడండి, ఆ అందరూ కూడా చెప్పిన సమాధానం ఏంటంటే తల్లి చూపిన మార్గమేనయ్యా మాకందరికీ ఆదర్శము, అందుకే ఆ దారిలో మేము నడిచాం, అంతేగాని తల్లి భాషలోనే ఎల్ల విద్యలు నేర్వ అంటే ఇతర భాషల ద్వారా ఇతర భాషలను అవహేళన చేయడం అని కాదు ఇక్కడ. అంటే తల్లి భాషలో మనం ఒక విద్యను నేర్చుకుంటే చాలా వేగంగా సమగ్రంగా నేర్చుకోగలుగుతాము, చాలా తొందరగా నేర్చుకోగలుగుతారు, ఎక్కువ భాషలు కూడా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది తల్లి భాషలు నేర్చుకుంటే. మీకు ప్రత్యక్ష ఉదాహరణ చెప్తున్నానండి. పుట్టపర్తి నారాయణాచార్యులు గారు సరస్వతి పుత్ర బిరుదాంకితుడు, ఆయన తెలుగు కవి, ఆయన శివతాండవం పాఠ్యాంశం రాశారు. ఆయన ఆయన పదహారు భాషల్లో మాట్లాడగల దిట్ట, ఎనిమిది భాషల్లో కవిత్వాలు రాయగలనంటే దిట్ట. ఆయన ఒకటే కాదు, ఇటువంటి కవులు ఎంతో మంది ఉన్నారు తెలుగు భాషలో. కాబట్టి తన మాతృభాషలో విద్యను సాగించినటువంటి వాళ్ళు, తెలుసుకున్నటువంటి వాళ్ళు ఎంత గొప్ప ఉన్నత స్థితికి వెళ్ళారు, మిగతా భాషలు అంతే సులువుగా నేర్చుకోగలిగారు వాళ్ళంతా కూడా. కాబట్టి తల్లి భాషను గౌరవించి ఆ భాషలో విద్యను సాగించినప్పుడు మిగతా భాషలు పెద్ద కష్టమేమీ కాదు, తొందరగా నేర్చుకోవచ్చు, మిగతా రంగంలో ఉన్నతి కూడా చాలా వేగంగా ఉంటుంది అనేటువంటిది మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇక్కడ నుంచి. అయితే అందుకే దీని కొరకు మనం చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటి, ఇది ఈ పద్యం ద్వారా తెలుసుకోండి. ఇంటనేనియు బయటనేనియు, ఇంటనేనియు బయటనేనియు తెలుగులో మాట్లాడవలెను, ఉద్యోగమున తెలుగు ఉత్తరమున తెలుగు, చేవ్రాలు తెలుగులో చేయవలయు, మార్కుల కొరకునై మారు భాషలు మాని, మార్కుల కొరకునై మారు భాషలు మాని తెలుగు భాష పఠించి తీరవలయు, ఆంగ్లమే లేనిచో అన్నమే లేదన్న, ఆంగ్లమే లేనిచో అన్నమే లేదన్న పిచ్చి మాటలు వీడి పుచ్చవలయు.
మనము తల్లి తెలుగు తల్లి భరతధాత్రి పొంగ నీతి పద్యంబులొక పది నేర్వవలయు. మనము మన కొరకై మన మనుగడకై మనము మన కొరకై మన మనుగడకై చేయవలెనివి ఇకనైనా చేయవలెను. చూడండి, మన భాష కోసం మనం చేయాల్సినవేంటో మీకు ఈ పద్యంలో చెప్పాను. కాబట్టి ఈ విధమైనటువంటి భాషను మక్కువగా తీసుకొని మన భాష పట్ల గౌరవాన్ని పెంచుకొని మాతృదేశము, మాతృభాష, మాతృ సంస్కృతి మీద గౌరవాన్ని పెంచుకొని ముందుకెళ్తూ అటువంటి అడుగుజాడలో నడుస్తూనే ఇతర భాషలు నేర్చుకొని తప్పులేదు, ఇతర విషయాలు నేర్చుకొని తప్పులేదు. కాబట్టి మన పుట్టినటువంటి మాతృదేశము, మాతృభాషను మర్చిపోవద్దు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క పద్యం ద్వారా మీకు చెప్పదలుచుకున్నానండి అందరికీ. కాబట్టి మనమంతా కూడా మాతృభాషను గౌరవించాలి. మాతృభాషలో పదజాలం తగ్గిపోతుంది నేడు వస్తూ వస్తూ. కాబట్టి మాతృభాషలో, మన తెలుగు భాషలో మాట్లాడేటువంటి వారు కరువు అవుతున్నారు. ఈ పదజాలం అంతరించిపోతే ఎవరు తీసుకొస్తారు? కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఆలోచించి మన మాతృదేశం పట్ల, మన మాతృభాష పట్ల తగినటువంటి ఒక విషయాన్ని బాధ్యతగా తీసుకుని మనము మన పిల్లలకు నేర్పించి మరీ ముందుకు పంపాలని ఈ వీడియో పరంగా మీకు తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.